హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Ap DSC లో సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ కూడా హార్ట్లీ కంగ్రాచులేషన్స్ అండి. అండ్ మీ హార్డ్ వర్క్కి హ్యాట్స్ ఆఫ్. నిజంగా చాలా అంటే చాలా బాగా కష్టపడి మంచి స్కోర్ని తెచ్చుకున్నారు అందరూ కూడా. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. అంటే చాలా ఇయర్స్ నుంచి ఎంతో కష్టపడి చదివి ఇలా స్కోర్ తెచ్చుకొని జాబ్ తెచ్చుకున్నారంటే ఎవరికైనా హ్యాపీగా ఉంటుంది కదా. అంటే మేము కూడా ఇంకా బాగానే చదివాము, కాకపోతే కొంచెం అటు ఇటుగా ఉంది మా సిచ్యువేషన్, జాబ్ వస్తుందా లేదా అన్న ఆ టెన్షన్లో ఉన్నాము. సో తెచ్చుకున్న వాళ్ళందరూ కూడా నిజంగా చాలా గ్రేట్ అండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. సో ఈరోజు ఏంటంటే మనకి డిఎస్సిలో సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ కూడా వెరిఫికేషన్ ఎప్పుడు ఏంటి అన్నది చాలా టెన్షన్గా ఫీల్ అవుతున్నారు. సో వాళ్ళ కోసమైతే ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను. యాక్చువల్గా మనకి ఈరోజు మండేనే వెరిఫికేషన్ అన్నది జరగాల్సింది, కాకపోతే అసలు కాల్ లెటర్ ఇంతవరకు ఎవరికి సెండ్ చేయలేదు, వాళ్ళు మెసేజ్ చేయలేదు. దానికోసం అని చెప్పేసి ఈ ప్రాసెస్ అన్నది చాలా లేట్ అవుతుంది. మనకి ఇప్పుడు కాల్ లెటర్ ఈ రోజు లేదా నైట్ లోపు తెలుస్తుంది అంటున్నారు. సో మనకి ఆల్మోస్ట్ ఇంకా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా ట్యూస్డే నుంచి ఉంటుంది అని చెప్పి మనకి ఒక న్యూస్ అయితే పెట్టడం జరిగింది. అంటే పోస్ట్పోన్ అయితే చేశారు అని. దీనికోసం మనం ఏం చేయాలి అంటే ఇప్పుడు సెలెక్ట్ అయిన వాళ్ళు ఉంటారు కదా, మీరందరూ కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం కావాల్సినవన్నీ కూడా ముందుగానే ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవడం బెస్ట్. మనము అప్పటికప్పుడు చేసుకోవాలంటే కొంచెం టెన్షన్ కదా. సో అందుకని చెప్పేసి వాటి కోసం కావాల్సిన సర్టిఫికేట్స్ ఏంటి అన్నది మనం ఒకసారి చూసేద్దామా. APDSC 2025 certificates and verification document check list అని అయితే ఉంది, చూడండి ఒకసారి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కొరకు డిఎస్సి అభ్యర్థులు సిద్ధం చేసుకోవాల్సిన సర్టిఫికేట్స్. ముందుగా మనము డిఎస్సి అప్లికేషన్ ఫామ్ని అయితే తీసుకోవాలి. అంటే మనం అప్లై చేసేటప్పుడు ఒక ఫామ్ అయితే ఇస్తారు కదా, సో ఆ ఫామ్ని, అలాగే డిఎస్సి హాల్ టికెట్, మనకి ఫామ్లోనే మన అప్లికేషన్ ఐడి అయితే ఉంటుంది హాల్ టికెట్. కాకపోతే మనకి హాల్ టికెట్ అన్నది చాలా ఇంపార్టెంట్ అన్నమాట, అది కూడా తీసుకోవాలి. అండ్ డిఎస్సి స్కోర్ కార్డ్, ఇదేంటంటే మనము రిజల్ట్స్ చూసుకొని ఉంటాం కదా, ఆ రిజల్ట్ చూసుకున్న కార్డ్ని అయితే మనము డౌన్లోడ్ చేసుకొని పెట్టుకోండి. అండ్ టెట్ స్కోర్ కార్డ్, ఈ టెట్ ఏంటంటే చాలామంది కూడా చాలా టెట్స్ అయితే రాశారు ఎగ్జామ్స్. సో అందులో మనకి ఏ టెట్లో మనము హైయెస్ట్ స్కోర్ చేసామో ఆ టెట్ని అయితే మనము ఆ కార్డ్ని మనం తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇన్ కేస్ మనము 2017లో ఒక టెట్ అండ్ మళ్ళీ 2024లో అలా రాసాం కదా, మనకి ఎందులో ఎక్కువ మార్క్స్ వచ్చింటుందో ఆ టెట్ స్కోర్ని అయితే మనము ఒక కార్డ్ అయితే అంటే కాపీ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఎస్ఎస్సి మార్క్ లిస్ట్, ఇది మన దగ్గర ముందుగానే ఉంటుంది కదా, అంటే మనం కాలేజ్లో నుంచి తెచ్చుకొని ఉండింటాము.
సో ఒరిజినల్ ఇవి, ఎస్ఎస్సి మార్క్ లిస్ట్, అలాగే ఇంటర్మీడియట్ మార్క్ లిస్ట్. ఇంకా ఇక్కడ చూడండి, డిఈడి బీఈడి మార్క్స్ మెమో అని అంటున్నారు. ఎస్జిటి వాళ్ళు సెలెక్ట్ అయిన వాళ్ళు డిఈడి అంటే టీటీసీ చేసి ఉంటారు కదా, సో వాళ్ళు డిఈడిని అయితే తీసుకోండి, ఓకేనా. మార్క్స్ మెమో అండ్ ప్రొవిజనల్ కూడా ఇచ్చింటారు. సో మార్క్స్ మెమో ప్రొవిజనల్ రెండు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకా బీఈడి అంటే ఈ హెచ్పిటి కానీ లేకపోతే టీపీటీ, ఇంకా ఇంగ్లీష్ లాంగ్వేజ్ వాళ్ళు ఇలా కొంతమంది ఉంటారు కదా, ఎస్ఏ కానీ social studies, science, biological, physical, maths ఇలాంటి వాళ్ళైతే కనుక BEd marks memo and provisionals అయితే తీసుకోవాల్సి ఉంటుంది. స్టడీ సర్టిఫికేట్స్ మనము 4th నుంచి 10th class వరకు ఎక్కడైతే చదివి ఉంటామో ఆ స్టడీ సర్టిఫికేట్స్ని అయితే తీసుకోవాలి. ఎందుకు ఇది అంటే మనము ఇన్ కేస్ నేను అనంతపూర్ అమ్మాయిని అయ్యి ఉండి నేను ఎక్కడో కర్నూలులో అలా చదివి ఉంటే కనుక నేను అక్కడ వాళ్ళకి లోకల్ అవుతానన్నమాట. సో దానికోసం అని చెప్పేసి ఈ 4th to 10th class వరకు స్టడీ సర్టిఫికేట్స్ అయితే అడుగుతారు. ఒకవేళ ఇన్ కేస్ ఇవి మన దగ్గర లేకపోతే ఇక్కడ చూడండి, if study certificate is not available అని అంటున్నారు. ఒకవేళ ఇవి మన దగ్గర లేకపోతే నేటివిటీ సర్టిఫికేట్ అయినా మనం తీసుకొని వెళ్ళొచ్చు. అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్. ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ ఏంటి అంటే ఇంకా ఎస్టీ ఎస్సీ వాళ్ళు ఉంటారు కదా, అలాగే ఈడబ్ల్యూసీ వాళ్ళు, వీళ్ళకైతే కనుక కంపల్సరీ, ఇంకా బీసీ వీళ్ళందరూ కూడా క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే కంపల్సరీ తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఇంకా Aadhaar card, recent pass photos. మనం ఏం చేస్తామంటే ఎప్పుడో పాస్ ఫొటోస్ మన దగ్గర ఉన్నాయి అవే తీసుకొని వెళ్దాంలే అని అయితే అనుకుంటాము. సో ఆ మిస్టేక్ ఏం చేయకండి. రీసెంట్గా అంటే ఈరోజు అలా ఫొటోస్ అయితే తీయించుకోండి, మంచిగా తీయించుకొని ఒక 8 కాపీస్ అయితే తీసుకొని వెళ్ళండి. వాళ్ళు మనకి 5 అడుగుతారు, బట్ మీరు ఎక్స్ట్రాగా తీసుకొని ఉంటే చాలా బెస్ట్ అన్నమాట. ఇంకా పిహెచ్ సర్టిఫికేట్, ఇన్ కేస్ ఎవరికైనా కొంచెం ఫిజికల్లీ హ్యాండిక్యాప్స్ ఉంటారు కదా, వాళ్ళకైతే ఈ సర్టిఫికేట్ చాలా అవసరం. సో వాళ్ళైతే ఇది తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. If any other special category related certificate అంటున్నారు. అంటే ఏంటి అంటే ఇప్పుడు మన దగ్గర మనం ఒకవేళ స్పోర్ట్స్లో కానివ్వండి, లేకపోతే ఎన్సీసీలో కానివ్వండి, ఇంకా కొంతమంది ఎన్ఎస్ఎస్ అని చెప్పేసి ఇలా కొన్ని సోషల్ యాక్టివిటీస్ ఇలా ఉంటాయి కదా, వీటిలో పార్టిసిపేట్ చేసి వాళ్ళకి మంచి సర్టిఫికేట్స్ కనుక ఉంటే వాళ్ళు వీటిని కూడా తీసుకుని అయితే వెళ్ళొచ్చు. సో అదేం ప్రాబ్లం అయితే ఉండదు, మంచి ఇంప్రెషన్ అయితే ఉంటుంది. And all documents 3 sets xerox అని అంటున్నారు కదా, వీళ్ళు 3 సెట్స్ అంటున్నారు. మీరేం చేస్తారంటే 5 సెట్స్ జిరాక్స్ కాపీస్ అయితే తీసుకొని వెళ్తే చాలా మంచిది. ఇంకా ఇవి అండి. నెక్స్ట్ ఏమంటున్నారు, డిఎస్సి వెరిఫికేషన్ కోసం అని చెప్పేసి, అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ పర్పస్కి గెజిటెడ్ సైన్ అవసరం అయ్యేవి అని చెప్పి అంటున్నారు చూడండి. గెజిటెడ్ సైన్ అంటే ఏంటి అంటే మనకి గ్రీన్ పెన్తో ఎవరైతే ఆఫీసర్స్ ఉంటారో వాళ్ళతో అయితే వీటి సిగ్నేచర్స్ అయితే చేయించుకోవాల్సి ఉంటుందన్నమాట. 10th mark list, చూడండి, 10th class mark list మీద వాళ్ళ సిగ్నేచర్ కావాల్సి ఉంటుంది. అలాగే ఇంటర్ మార్క్ లిస్ట్, ఇంకా బీఈడి చేసిన వాళ్ళు ఈ మనకి ఉంటారు కదా, ఫిజికల్ సైన్స్, మ్యాథమెటిక్స్, అలాగే బయాలజికల్ సైన్స్, సోషల్ స్టడీస్, వీళ్ళు బీఈడి ఇంగ్లీష్ వాళ్ళు బీఈడి చేసిన వాళ్ళైతే కనుక కంపల్సరీ వాటి మీద, ఈ లాంగ్వేజెస్ టీపీటీ, హెచ్పిటి చేసిన వాళ్ళు, అలాగే డిఈడి, ఎస్జిటి వాళ్ళకైతే ఈ ప్రొవిజనల్స్ అండ్ మార్క్స్ మెమో మీద వాళ్ళ సిగ్నేచర్ అయితే కంపల్సరీ అయితే ఉండాలి. అండ్ 4th to 10th class వరకు స్టడీ సర్టిఫికేట్స్ మీద కూడా వాళ్ళ సిగ్నేచర్ అయితే పెట్టించుకోవాలి. క్యాస్ట్ సర్టిఫికేట్ ఇంకా ఆధార్ మీద వాళ్ళ సిగ్నేచర్ ఉంటుంది. ఓకేనా? ఇవన్నీ కూడా గెజెటెడ్ సైన్ అవసరం అయ్యేవన్నమాట. ఒకసారి క్లియర్గా చూసుకోండి, ఏ ఒక్కటి కూడా మిస్ అవ్వకోకుండా అన్నీ కూడా మీరు ముందుగానే ప్రిపేర్గా పెట్టుకొని ఉంటే బెస్ట్. వీటిలో ఏ ఒక్కటి మిస్ అయినా కూడా మీకు రావాల్సిన జాబ్ అన్నది మీకు ఎంత మంచి మార్క్స్ వచ్చినా కూడా మీ తర్వాత వాళ్ళకైతే వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది. సో అటువంటి మిస్టేక్ మీరు ఎవరు కూడా చేయకండి. ఓకేనా? ఇంకా గెజిటెడ్ సైన్ అవసరం లేనివి అంటున్నారు. అంటే మనకి మస్ట్ అండ్ షుడ్గా అవసరం ఉన్నవి ఏవి అంటే కనుక పైన మెన్షన్ చేసినవి. అవసరం లేనివి ఏంటి అంటే DSC application form, TET marks memo కానివ్వండి, డిఎస్సి స్కోర్ కార్డ్ కానివ్వండి, ఇంకా మిగతావి ఏవైనా కానివ్వండి, మనకి స్పెషల్గా మనం తీసుకొని వెళ్ళే సర్టిఫికేట్స్ ఏవైనా ఉంటే వాటి మీద అయితే కనుక అతని సైన్ అయితే అవసరం ఉండదు. ఓకేనా? గెజిటెడ్ ఆఫీసర్స్ అయినా వీటి మీద అవసరం ఉండదు. పైన అవసరం అయ్యే వాటి మీద కంపల్సరీ కూడా మీరు సిగ్నేచర్ చేయించుకోవాల్సి ఉంటుంది. నేనేమంటున్నానంటే 3 సెట్స్ కాకోకుండా 4 సెట్స్ మీద గెజిటెడ్ ఆఫీసర్ నుంచి సిగ్నేచర్ అయితే చేయించుకోండి. ఓకేనా? ఒక సెట్ మీరు ఎక్స్ట్రా చేయించుకున్న ప్రాబ్లం ఉండదు. ఓకేనా? Bye bye, thank you.